శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. కలౌ వెంకటనాయక అని చెప్పుకుంటాం. అంటే ఈ కలియుగంలో మనకు సకల కష్టాల నుండి నెరవేర్చేటటువంటి భగవానుడు వెంకటేశ్వర స్వామి. వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి ఒక గొప్ప స్తోత్రం ఉంది. అంటే మనకి సహజంగా మానసికంగా సమస్యలు, ఆర్థిక సమస్యలు, అశాంతి, ఆందోళన, ఎప్పుడు ఎవరో ఒకళ్ళకి మానసికంగా సమస్యలు ఎక్కువగా ఉండడం, దాని వలన ఇబ్బంది పడడం, చెప్పుకోలేనటువంటి సమస్యలు, దీర్ఘకాలిక అనారోగ్యాలు, వీటన్నిటికీ కూడా నివారణ ఒకే ఒక్క స్తోత్రం, the Srinivasa Sukhashanti స్తోత్రం. అంటే పేరులోనే ఉంది మనకి. ఈ స్తోత్రాన్ని పారాయణ చేసుకోవడం వలన మనకు సుఖము, శాంతి లభిస్తాయి. అంటే దీనికి మనము ఏదైనా సరే ఒక పని మనకి త్వరగా అవ్వాలి అంటే మనకు సమస్య అనేది మనం చేసేటటువంటి కర్మల నుండే మనకు వస్తుంది కనుక ఒక్కసారి రెండు సార్లు అలా కాకుండా అంటే క్రమంగా ఒక శనివారం రోజు నుంచి ఒక 41 రోజులు పారాయణ చేయడం, లేకపోతే అలా అంటే కొన్ని కొన్ని పనుల రీత్యా చేయలేము అనుకుంటే వరుసగా అంటే ఒక 11 శనివారాలు అలా చదువుకోవడం. ఈ స్తోత్రాన్ని స్వామి మీద భక్తి, నిర్మలమైన భక్తితో మనం మనసా వాచ కర్మణ స్వామిని నమ్ముకొని ఈ స్తోత్రాన్ని పారాయణ చేసినట్లయితే మనకు తప్పకుండా స్వామి అనుగ్రహంతో సుఖశాంతులు లభిస్తాయి. అంటే ఇది బాగా చదవలేనంత ఇది కాదు, అంటే చిన్న చిన్న చాలా తేలిక భాషలో, సరళమైన భాషలో ఉంది. కొంచెం చదవగలిగిన వారు ఎవరైనా చదువుకోవచ్చు. ఒకవేళ చదవడం రాకపోతే ప్రతి శనివారం లేదా ప్రతిరోజు దీనిని పెట్టుకొని మనం విని స్వామిని పూజించినా కూడా మనకు మంచి ఫలితం కలుగుతుంది. శ్రీనివాస సుఖశాంతి స్తోత్రం. ఈ స్తోత్రం గురించి ఈరోజు చూద్దాం. ఓం శ్రీ శ్రీనివాసమహం వందే మౌని హృత్పద్మ భాస్కరం జ్ఞానానంద ప్రదాతారం ధ్యానగమ్యం పరాత్పరం శంఖాపంక వినిర్ముక్తం సాధు సత్పురుషావనం సంకటాపహరం దేవం వెంకటేశం నమామ్యహం. సుఖశాంతి ప్రదాతారం సర్వానర్థ నివారకం సచిదానంద రూపం శ్రీ వెంకటేశం నమామ్యహం. సుఖార్థీ తత్సుఖం యాతి సుఖీ యాతి మహాసుఖం యత్కృపాతో హ్యహం వందే వెంకటేశం నిరంతరం. ఆసేతు సీతనగరీ లోకో కాంక్షతి దర్శనం నమామి తం వెంకటేశం కలిప్రధ్వంసినం సదా. సువిఖ్యాతోస్తి యో హ్యత్ర కలౌ వెంకటనాయకః దివ్యప్రభాభాసితం తం వెంకటేశం నమామ్యహం. అవ్యయానందదాతారం దివ్యశక్తిప్రదాయకం శ్రీనివాసాఖ్యం తేజః వెంకటేశం నమామ్యహం.
మాతా మే హ్యలమేల్మంగ పితా వెంకటనాయకః భ్రాతరో మే మిత్ర సభక్తాః త్రిలోకే మద్గృహం ధ్రువం. శ్రీనివాసాష్టకమిదం యః పఠేచ్ఛద్రయా ధియా సుఖశాంతి సమృద్ధిభ్యాం సర్వదా సంప్రమోదతే.